ఈ మ‌ధ్య‌న చాలా మంది రాజ‌కీయ నాయ‌కులు పిల్ల‌ల్ని కనండి అంటూ ప్ర‌కట‌న‌లిస్తున్నారు. ఈదేశం, ఆదేశం అని కాకుండా చాలా దేశాల్లోని నాయ‌కులు ఇటువంటి ప్ర‌కట‌నలే ఇస్తున్నారు. చాలా దేశాల్లోనూ వృద్ధ‌జ‌నాభా పెరిగిపోయి చిన్నపిల్లలు, యువకులు జనాభా తక్కువ అవుతోంది. ఈ క్రమంలోనే జ‌పాన్ దేశంలో వారానికి నాలుగు రోజులే పని దినాలుగా నిర్ణయించింది. మిగతా మూడు రోజులు భార్యాభర్తలు సాన్నిహిత్యంగా ఉండేందుకు ప్లాన్ చేస్తోంది. తగ్గిపోతున్న జనాభా రేటుతో జ‌పాన్ ఎన్నో దశాబ్దాలుగా పోరాడుతోంది. ఆ దేశంలో తొమ్మిది మిలియన్ల ఇళ్లలో జనం లేక ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ఈ క్రమంలోనే జ‌పాన్ జ‌న‌న‌రేటు పెంచేందుకు ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుడుతోంది. ఈ నేపథ్యంలోనే వారంలో నాలుగు రోజులు working days అనే రూల్ టోక్యో ప్రవేశపెట్టింది. మిగిలిన మూడు రోజుల్లో పిల్లల్ని కనేందుకు టైం వెచ్చిస్తారని అక్కడి గవర్నమెంట్ భావిస్తోంది. జపాన్కు ప్రస్తుతం వృద్ధాప్య జనాభా పెద్ద ఆర్థిక ప్రాబ్లంగా తయారైంది. ప్రపంచం దేశాల్లో అత్యల్ప బర్త్ రేటు కలిగిన దేశాల్లో జ‌పాన్ ఒకటి. ఈ కారణంతో శ్రామిక శక్తి వేగంగా తగ్గిపోతున్నది. దీంతో అక్కడి గవర్నమెంట్ పలు పరిష్కార మార్గాలను చూస్తోంది. ఈ క్రమంలో క్రిటికల్ వర్కింగ్ కల్చర్ను తగ్గించాలని భావిస్తోంది. దీనివల్ల అక్కడి వారు వ్యక్తిగత జీవితాలపై దృష్టి పెడతారనే ఆలోచనతో నాలుగు రోజుల విధానాన్ని తెరపైకి తెచ్చింది. చాలామంది యువకుల ఆర్థిక అస్థిరత, పిల్లల సంరక్షణకు మద్దతు లేకపోవడం, వర్కింగ్ టార్గెట్స్ డిమాండ్ చేయడం వంటి పలు కారణాలతో తల్లిదండ్రులుగా మారేందుకు భయపడుతున్నారు. ఈ నాలుగు రోజుల పని విధానం ద్వారా ఎక్కువగా విశ్రాంతి ఇవ్వాలని భావిస్తుంది. దీంతో దంపతులు ఏకాంతంగా ఉండే అవకాశం ఉందని జ‌పాన్ ప్రభుత్వం యొక్క ఆలోచన. దంపతులు సాన్నిహిత్యంగా ఉంటూ శృంగారంలో పాల్గొనేందుకు ఎక్కువ టైం ఉంటుందనే ఆలోచనతో నాలుగు రోజుల పనిదినాల విధానాన్ని తీసుకువచ్చినట్టు సమాచారం.